Hello friends, good morning. ఈరోజు నేను రాముల వారి విధి మీద ఉత్సవ సాంప్రదాయ కీర్తన పాడుతున్నాను.
నా పాలి శ్రీరామ భూపాలక సోమా, కాపాడ సమయము నీ పాదములీడా. కోటి మన్మధులైనా సాటిరా నీ సొగసు నాటియున్ నది మదిని మేటి శ్రీరామ. తొలి పూజ ఫలమేమో కలిగే నీ పదసేవ, నలువాకై నను నిన్ను తెలియగ తరమా. పతితాప వన నీవు పాలించ కుంటేను గతి మాకెవ్ వరు మమ్ము గ్రక్కున బ్రోవు. కోరిని పదసేవ సారెకు సయ్యను దలచి మారమణ నాలోనే మరులు కొన్నాను. బళిన బళి భక్తుల పూజా ఫలము నీవనుకొంటి నళినాలోచన నీకు నలుగు పెట్టేరా. నిరుపేద కపిన నిధి రీతి దొరికితివి వరత్యాగ రాజు నీకు వరద మ్రొక్కేరా. నా పాలి శ్రీరామ భూపాలక సోమా, కాపాడ సమయము నీ పాదములీడా. నా పాలి శ్రీరామ, నా పాలి శ్రీరామ, నా పాలి శ్రీరామ.